ఏం తక్కువ చేసిండు రాజన్న కొడుకు కోరి పథకాన్ని పంపిండురా రా వరకు ఏం తక్కువ చేసిండు జగనన్న మనకు వైసీపీ చెండెత్తి పోదాము రా గెలుపు కొరకు మంచి చేశాన్న ధైర్యంతో నిలబడిన ఒక్క మీ జగన్ చుట్టుముట్టినది అబద్ధాలే పునాదులుగా సంతోషాలు అలవాటుగా పెట్టుకున్న పది మంది కుట్రదారులు అటువైపున అయినా మే బిడ్డ అదరుడు మే బిడ్డ బెదరుడు గడపల్లకు వచ్చారు కదరా గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు వడిగి ఆరోగ్యమే తెలుసుకున్నారు ఇంటికొచ్చి డాక్టర్ను డాక్టర్ ను శిథిలంగా ఉన్నోరు పాడి మరి అయ్యింది రావది గుడి గుడి గంట గుట్ట కొండ పేదోడి బతుకు వెలిగిపోతుంది కదరా మార్చింది జగనన్న రావ చేసి రాజన్న కొడుకు కోరి పథకాన్ని పంపిండు రా పేరింటి వరకు ఏం తక్కువ చేసిండు రా జగనన్న మనకు వైసీపీ పోదాము రా Hello, no, hello, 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 no hello, no, hello, hello,